తెలుగు సామెతలు జీవిత సత్యాల రత్న కణికలు. అయిపోయిన పెళ్లికి మేళాలెందుకు? అర్థము, ఒక పని పూర్తి అయిపోయిన తర్వాత దానికి సంబంధించి ఆర్భాటం చేయటం, శోభాయమానం చేయటం అనవసరమని చెప్పే సామెతే ఇది. అంటే పని అయిపోయిన తర్వాత దానికి మేళం వేసినట్టు, అది అర్థం లేని ప్రయత్నం అవుతుంది. పెళ్లి అయిపోయింది అంటే పని పూర్తి అయ్యిందని. మేళం అంటే సంగీతం, హంగు, ఆర్భాటం. పని పూర్తి అయిన తర్వాత ఆర్భాటం చేయటం విలాసం లేదా వ్యర్థం అని సూచిస్తుంది. అవసరం లేని ప్రయత్నం చేసినప్పుడు లేదా తీర్మానమైన విషయాన్ని మళ్లీ చర్చించినప్పుడు ఈ సామెతను ఉపయోగిస్తారు. ఉదాహరణకు, ఆ ప్రాజెక్టును ఇప్పటికే రద్దు చేశారు. ఇప్పుడు దాని గురించి మాట్లాడటం అయిపోయిన పెళ్లికి మేళాలెందుకు అన్నట్లుంది.